Hi friends, welcome to my channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3 అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. 3 పథకాల డబ్బులను అయితే విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోలోని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో మన ఛానల్లో డైలీ ఏపీకి సంబంధించి స్కీమ్స్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉండవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకైతే అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతోంది. సో దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో ఏపీలో రేషన్ కార్డ్స్కి సంబంధించి ప్రస్తుతం ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ ఈకేవైసీకి సంబంధించి గడువు కూడా అయితే పెంపు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా కార్డులో ఈకేవైసీ అనేది చేసుకోకపోతే కనుక ఏప్రిల్ 30వ తేదీలోపు మీరు మీ రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళేసి అయితే కనుక ఈకేవైసీ అనేది అయితే కనుక కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదివరకు ఏంటంటే మనకు మార్చి 31వ తేదీ లాస్ట్ డేట్ ఉంటే దానికి మళ్ళీ పొడిగింపు అయితే చేసి మార్చి కాకుండా ఇప్పుడు ఏప్రిల్ 30వ తేదీ వరకు అయితే తుది గడువును ప్రకటించడం జరిగింది. ఆ లోపు ఎవరైనా ఇంకా ఈకేవైసీ అంటే మీరు వేలిముద్రలు అనేది వేయకపోతే కనుక సో వెంటనే మీ రేషన్ డీలర్ వద్ద అయితే వేలిముద్రలు అయితే వేయండి. ఇక తర్వాత కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది. ఇక మే నెల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అందిస్తామని అయితే కనుక మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించడం జరిగింది. మే నెల నుంచి ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అయితే తెలిపారు. కుటుంబ సభ్యుల జోడింపు అంటే ఎవరన్నా కూడా రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా, అలాగే తొలగింపు చేయాలన్నా, స్ప్లిట్ అంటే డివైడ్ చేయాలన్నా ఆప్షన్లు ఇస్తామనేది చెప్పారు. ఇక క్యూఆర్ కోడ్, భద్రత, ఇతర ఫీచర్లతో కొత్త కార్డులు జారీ చేస్తామనేది తెలిపారు. ఇప్పుడు ఈకేవైసీ ప్రక్రియ పూర్తయ్యాక ఎంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాలో స్పష్టత వస్తుందని, ఆ తర్వాత కొత్త కార్డులు జారీ చేస్తామని అయితే కనుక వెల్లడించడం అయితే జరిగిందనమాట. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఇక తర్వాత రెండోది చూసుకుంటే పెన్షన్స్కి సంబంధించి ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కింద అయితే కనుక 4000 రూపాయలు ప్రస్తుతం అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక సదరం బుకింగ్స్కి సంబంధించి సదరం స్లాట్ బుకింగ్స్ అయితే కనుక మళ్ళీ పునఃప్రారంభించడం అయితే జరుగుతుంది. సో మనకి ఏప్రిల్ 4వ తేదీ నుంచి స్లాట్ బుకింగ్ అయితే చేస్తారనమాట. 8వ తేదీ నుంచి వైద్య పరీక్షలు అయితే నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో వైకల్య ధృవపత్రాల జారీని రాష్ట్ర ప్రభుత్వం ఈ వారం నుంచి అయితే ప్రారంభిస్తోందన్నమాట. సో 4వ తేదీ నుంచి ఈ యొక్క సదరం స్లాట్ల బుకింగ్ ఉంటుంది. 8వ తేదీ నుంచి వైద్య పరీక్షలు అయితే చేస్తారు.
ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం కొత్త వారికి వైద్య పరీక్షల నిర్వహణకు గత జనవరి నుంచి తాత్కాలికంగా అయితే నిలిపివేసింది. దివ్యాంగ సంఘాల విజ్ఞప్తి మేరకు సదరం పరీక్షలను అయితే కనుక చేపట్టడానికి ప్రస్తుతం కార్యాచరణ రూపొందించి వస్తుంది. ఇక ప్రతి మంగళవారం ఎంపిక చేసిన ప్రాంతీయ జిల్లా బోధనాసుపత్రుల్లో ఈ పరీక్షలను వైద్య ఆరోగ్య శాఖ చేపడుతుందన్నమాట. సో ఇది మనకు ముఖ్యమైన అప్డేటు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే దాదాపుగా రాష్ట్రంలో 5 లక్షల మంది కొత్త పెన్షన్దారులు అయితే కనుక ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అలాగే అందులో 93,000 మంది వితంతు మహిళలు అయితే ఉన్నారని, సో వీళ్ళందరికీ మే నెల నుంచి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసి అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ అర్హత వయసును కూడా అయితే కనుక మనకు 50 ఏళ్ళకు తగ్గింపు చేస్తామని చెప్పారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకైతే కనుక. సో ఈ ఏప్రిల్ నెలలో అయితే కనుక దీనికి సంబంధించి కొత్త అప్లికేషన్ ప్రాసెస్, ఆ యొక్క అర్హుల్ని సెలెక్ట్ చేయడము, ఆ ప్రాసెస్ అనేది అయితే కనుక గైడ్ లైన్స్ విడుదల చేయడం జరుగుతుందన్నమాట ఈ ఏప్రిల్ నెలలో. ఇది మనకు పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలో రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలుపుకొని టోటల్గా రైతులకైతే కనుక ఆ 20,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందుకు దాదాపుగా బడ్జెట్ కూడా 6,300 కోట్లను అయితే కనుక కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట ప్రభుత్వం అయితే కనుక. ఇక ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఈ మే నెలలో విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్, విధి విధానాలు, అర్హతలు అయితే కనుక ఈ ఏప్రిల్ నెలలో అయితే విడుదల చేయడం జరుగుతుంది. అర్హులు ఎవరన్నా ఉంటే కనుక మీరు ఈ పథకానికి అయితే అప్లై అనేది అయితే కనుక చేసుకోవచ్చు. దాదాపుగా 53 లక్షల మందికి అయితే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. మొత్తంగా ఏప్రిల్ నెలలో పీఎం కిసాన్కి సంబంధించిన 2,000 వస్తుంది. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా వస్తాయి. సో 14,000లో మనకు ఎంత విడుదల చేస్తారనేది అయితే తెలియదు. సో రెండు పథకాలకు సంబంధించిన ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మనకు మే నెలలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరిలోను ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇవి మనకు లేటెస్ట్ అప్డేట్. ఈ పథకాలు మీకు అప్లై కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అయితే కనుక ఉండాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ పథకాలన్నీ రేషన్ కార్డు మీదనే మనకు నడుస్తాయి. అందువల్ల ఇంకా ఈకేవైసీ ఎవరన్నా చేసుకోకపోతే కనుక మనకు ఏప్రిల్ 30 తేదీలోపు ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. సో వెంటనే అయితే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.